నెలసరి సమస్యలతో బాధపడే స్త్రీలు తప్పకుండా తెలుసుకోవలసిన ఆయుర్వేద చిట్కాలు. ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు నెలసరి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. స్త్రీలకు వచ్చే నెలసరి సమస్యలకు అద్భుతమైన ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనలో చాలామంది ఆడవారు నెలసరి సమస్యలను సాధారణంగా అనుకుంటారు. అయితే సమయానికి పీరియడ్స్ రాకపోయినా, బాగా కడుపు నొప్పి వచ్చినా, రక్తస్రావం ఎక్కువగా ఉంటున్నా, లేదా ఒకటి రెండు రోజులకే రక్తస్రావం ఆగిపోతున్నా దీన్ని అనారోగ్య సంకేతంగా గుర్తించుకోవాలి. కొన్ని రకాల ఆయుర్వేద చిట్కాలతో మీ నెలసరి సమస్యలన్నీ తొలగిపోతాయి. క్రమం తప్పకుండా నెలసరి రావాలంటే బొప్పాయి పండును పూర్తిగా పండకముందే, అంటే కొంచెం పచ్చగా దోరగా ఉన్నప్పుడే తినాలి. అలా తినడం వల్ల మహిళలకు నెలసరి సమస్యలు ఏర్పడకుండా సమయానికి వస్తాయి. అయితే ఈ పండును పీరియడ్స్లో మాత్రం తినకూడదు. అలాగే ప్రతిరోజు ఉదయాన్నే ఒక గ్లాసు వేడి పాలలో కొంచెం దాల్చిన చెక్క పొడిని వేసుకుని తాగండి. ఇలా రోజు తాగుతుంటే కొద్ది రోజులకు నెలసరి సమస్యలు లేకుండా సమయానికి పీరియడ్స్ వస్తాయి. అంతేకాకుండా ఒక గ్లాస్ వేడి పాలలో పావు టీ స్పూన్ పసుపును కలుపుకొని రోజుకు ఒకసారి తాగాలి. ఇలా కొన్ని రోజుల పాటు చేస్తే నెలసరి సమస్యలు పోతాయి. అలాగే రోజు ఉదయాన్నే పరగడుపున ఒక టేబుల్ స్పూన్ మోతాదులో అలోవెరా గుజ్జును తినాలి. దీంతో ఋతుక్రమం సరిగ్గా అవుతుంది. పీరియడ్స్లో వచ్చే నొప్పి కూడా తగ్గుతుంది. పీరియడ్స్లో మాత్రం దీన్ని తీసుకోకూడదు. ఇక మనలో చాలామంది ఆడవారికి నెలసరి వచ్చే రెండు రోజుల ముందు నుండే ఒళ్ళు నొప్పులు ప్రారంభం అవుతాయి. అలాంటి ఆడవాళ్ళు నెలసరి వచ్చే వారం రోజుల ముందు నుండి నానబెట్టిన ఎండు ద్రాక్షాలను తినండి. నెలసరిలో ఒళ్ళు నొప్పులు రాకుండా ఉంటాయి. నెలసరి సమయంలో వచ్చే కడుపు నొప్పి అలాగే నడుము నొప్పితో బాధపడేవారు ఒక గ్లాసు నీటిలో అల్లం ముక్కలను వేసి ఐదు నిమిషాలు బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి కొంచెం నిమ్మరసం, తేనె కలుపుకొని తాగండి. ఇలా రోజుకు మూడు పూటల భోజనం చేసిన వెంటనే తాగాలి. దీంతో ఋతు సమస్యలు పోతాయి, హార్మోన్లు కూడా బ్యాలెన్స్ అవుతాయి. అలాగే రెండు టీ స్పూన్ల జీలకర్రను తీసుకొని ఒక గ్లాస్ నీటిలో వేసి రాత్రంతా నానబెట్టాలి. ఉదయాన్నే జీలకర్రను తీసేసి ఆ నీటిని పరగడుపునే తాగాలి. దీంతో ఋతు సమస్యలు పోతాయి. ఇలా రెగ్యులర్గా తాగితే ఫలితం ఉంటుంది. ఇక నెయ్యి మన ఆరోగ్యానికి చాలా మంచిది. నెయ్యి తింటే బరువు పెరుగుతారని చాలామంది అనుకుంటారు. కానీ ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యి తింటే ఆడవారికి చాలా మంచిది. ఎలాంటి పీరియడ్స్ సమస్యలు రాకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు.
అలాగే జామకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు ఒక జామకాయను తింటే శరీరంలో హార్మోన్స్ పనితీరు మెరుగుపడుతుంది. నెలసరి సమస్యలు రాకుండా ఉంటాయి. కాబట్టి ఆడవారు ఎక్కువగా జామ పండును తినండి. అలాగే చాలామంది ఆడవారికి త్వరగా పీరియడ్స్ వచ్చేస్తాయి. అలాగే ఎక్కువగా రక్తస్రావం ఉంటుంది. అలాంటి ఆడవారు ఒక గ్లాస్ నీటిలో ఒక స్పూన్ ధనియాలు అలాగే ఒక టీ స్పూన్ సోంపును కలిపి ఐదు నిమిషాలు బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి తాగండి. పీరియడ్స్ త్వరగా రాకుండా సమయానికి వస్తాయి. అలాగే అధిక రక్తస్రావం తగ్గుతుంది. అలాగే పండుగలు, పెళ్ళిళ్ళు వచ్చినప్పుడు చాలామంది ఆడవాళ్ళు పీరియడ్స్ రాకుండా ఉండాలని ట్యాబ్లెట్లను వేసుకుంటూ ఉంటారు. ఇలాంటి మందులను అస్సలు వేసుకోకూడదు. అయితే మన ఆయుర్వేద గ్రంథాలలో చెప్పిన విధంగా ఎటువంటి మందులు వాడకుండానే సహజ పద్ధతిలోనే పీరియడ్స్ని పోస్ట్పోన్ చేసుకోవచ్చు. ఉసిరికాయ, క్యారెట్ ముక్కలు, నారింజ ముక్కలను తీసుకొని కొంచెం నీళ్లు కలిపి జ్యూస్ లాగా చేసుకోండి. ఈ నీటిని వడగట్టి నెలసరికి వారం రోజుల ముందు నుంచి ప్రతిరోజు తాగుతూ ఉండండి. దీనివల్ల శరీరానికి చలువ చేసి ఒక నాలుగు రోజుల పాటు నెలసరి రాకుండా ఉంటుంది. ఇక చాలామంది ఆడవారికి నెలసరి సమయంలో పొత్తు కడుపు నొప్పి ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు కొబ్బరి నూనెలో కొంచెం దాల్చిన చెక్క పొడిని కలిపి పొత్తి కడుపు పైన రాసి మసాజ్ చేసుకుంటే త్వరగా కడుపు నొప్పి తగ్గుతుంది. ఇక నెలసరి నొప్పులను తగ్గించే వాటిలో విటమిన్ సి ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు ఒకటి. కాబట్టి నెలసరి సమయంలో మొదటి మూడు రోజులు కమలా పండ్లు, నిమ్మకాయ ఇలాంటి ఆహారాన్ని ఎక్కువగా తీసుకుంటే మంచి ఆరోగ్యంతో పాటు నెలసరి నొప్పులు రాకుండా ఉంటాయి. నెలసరి సమయంలో కడుపు నొప్పి రాకుండా మీ శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి వారానికి రెండుసార్లు ఖచ్చితంగా దుంపకూరలను ఎక్కువగా తినాలి. ముఖ్యంగా చామదుంపలు, చిలకడ దుంపలు, బంగాళాదుంపలు ఇలాంటి దుంపకూరలను తింటే నెలసరి సమయంలో ఎలాంటి నొప్పులు రాకుండా ఉంటాయి. అలాగే చాలామంది ఆడవారికి నెలసరి సమయంలో మొటిమలు రావడం, జుట్టు రాలిపోవడం వంటి సమస్యలు తలెత్తుతాయి. దుంపల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దుంపకూరలను ఎక్కువగా తింటే ముఖం పైన మొటిమలు రాకుండా మీ చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. జుట్టు కూడా దృఢంగా పెరుగుతుంది. ఇక నెలసరి నొప్పులకు అరటి పండు కూడా అద్భుతమైన ఔషధంలాగా పనిచేస్తుంది. అరటి పండులో పొటాషియం, ఫైబర్, విటమిన్ బి ఇలాంటి ఎన్నో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి ఆడపిల్లలు తప్పనిసరిగా ప్రతిరోజు ఒక అరటి పండును తినండి. మీ శరీరంలో హార్మోన్స్ పనితీరు మెరుగుపడి ఎలాంటి నెలసరి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి.
ఇక పీరియడ్స్ వచ్చిన మొదటి మూడు రోజులు ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలను పాటించాలి. ఏది పడితే అది తినకూడదు, లేదంటే మీ ఆరోగ్యమే చెడిపోతుంది. కాబట్టి ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు నూనె ఎక్కువగా ఉండే ఆహారాన్ని తినకండి. దీనివల్ల మీ హార్మోన్స్లో మార్పులు జరిగి నెలసరి క్రమం తగ్గుతుంది. అలాగే స్వీట్లను కూడా ఎక్కువగా తినకూడదు. స్వీట్లు ఎక్కువగా తీసుకుంటే నెలసరి సమయంలో కడుపు నొప్పి వస్తుంది. ఆహారంలో క్యాలరీలు పెరిగి పెరిగే కొద్దీ మీ శరీరంలో హార్మోన్స్ దెబ్బతింటాయి. అలాగే కారం, ఘాటు ఎక్కువగా ఉండే ఆహారాన్ని కూడా నెలసరి సమయంలో తీసుకోకూడదని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. నెలసరి సమయంలో కారం, ఘాటుగా ఉండే ఆహారాన్ని తింటే బ్లీడింగ్ ఎక్కువగా అవుతుందని, పీరియడ్ సమయం కూడా పెరుగుతుందని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. కాబట్టి పీరియడ్స్ వచ్చిన మొదటి మూడు రోజుల్లో పచ్చళ్లకు అలాగే కారానికి దూరంగా ఉండండి. ఇక ఆడవారికి నెలసరి సమయంలో ఫ్రూట్స్ని ఎక్కువగా తినాలి. నెలసరి సమయంలో ఫ్రూట్స్ తింటే ఎలాంటి నొప్పులు రాకుండా ఉంటాయి. ఇక చాలామంది ఆడపిల్లలు నెలసరి సమయంలో చాక్లెట్లను ఎక్కువగా తింటారు. ఇక చాక్లెట్ల విషయానికి వస్తే గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువగా ఉండే డార్క్ చాక్లెట్లను మాత్రమే తినాలి. అంతేకాని పీరియడ్ సమయంలో మామూలు చాక్లెట్లను తినకూడదు, లేదంటే రక్తస్రావం ఎక్కువగా అవుతుంది. అలాగే నెలసరి సమయంలో కాఫీ ఎక్కువగా తాగకూడదు. అలాగే ఆలూ చిప్స్ని కూడా అస్సలు తినకూడదు. వీటి వల్ల కీళ్ళ నొప్పులు ఏర్పడతాయి. ఇక నెలసరి సమయంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నీళ్లు ఎక్కువగా తాగాలి. పీరియడ్ సమయంలో నీళ్లు ఎక్కువగా తాగితే బ్లీడింగ్ అవ్వకుండా తగ్గించుకోవచ్చు. ఒళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయి. కాబట్టి నీళ్లు ఎక్కువగా తాగండి. మన శరీరంలో విటమిన్ డి లేకపోతే హార్మోన్ సరిగ్గా పనిచేయవు. శరీరంలో విటమిన్ డి లేకపోయినా ఆడవారికి నెలసరి సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే ఒక పదహైదు నిమిషాల పాటు ఎండలో తిరగండి. మీ శరీరానికి విటమిన్ డి బాగా అందుతుంది. అల్లం మన శరీరంలో వేడిని పెంచుతుంది. కాబట్టి త్వరగా నెలసరి రావాలంటే ఒక వారం రోజుల పాటు ఒక చిన్న అల్లం ముక్కను తినండి, లేదా అల్లం టీ తాగండి. అల్లం తినడం వల్ల ఒక రెండు రోజుల ముందే పీరియడ్స్ వచ్చేస్తాయి. అయితే చాలామంది మహిళల్లో రక్తం తక్కువగా ఉంటుంది. దీనివల్ల ఆడవారికి బ్లీడింగ్ తక్కువగా ఉంటుంది. కొంతమందిలో పీరియడ్సే రావు. అలాంటి ఆడవాళ్ళు మీ శరీరంలో రక్తం బాగా పెరగాలంటే కొన్ని ఆహార పదార్థాలను ఎక్కువగా తినాలి. కొత్తిమీర, పాలకూర, బీట్రూట్, కందిపప్పు, సోయాబీన్స్, మొలకెత్తిన పెసర్లు, బెల్లం, నువ్వులు ఇలాంటివి ఆహారాన్ని ఎక్కువగా తింటే మంచి ఆరోగ్యంతో పాటు మీ శరీరంలో రక్తం కూడా పెరుగుతుంది.
అలాగే నెలసరి సమయంలో వ్యాయామానికి దూరంగా ఉండాలి. అలాగే నెలసరి సమయానికి రావాలంటే ఆహారం విషయంలో మనం కొన్ని జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. అవి ఏమిటంటే, రోజుకు మూడు సార్లు ఆహారం తీసుకోవాలి. అల్పాహారం, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం సమయానికి తీసుకోవాలి. అయితే ఈ భోజనాల మధ్యలో ఇతర చిరుతిండ్లను తినడం వీలైనంత వరకు తగ్గించుకోవాలి. నిద్రపోయేందుకు మూడు గంటల ముందే భోజనాన్ని తీసుకోవాలి. భోజనం తిన్న వెంటనే నిద్రపోకూడదు. ఉదయం అల్పాహారానికి రాత్రి భోజనానికి మధ్య కనీసం పన్నెండు గంటల సమయం ఉండేలా చూసుకోవాలి. నెలసరి బ్లీడింగ్ తక్కువగా ఉంది అనుకునే వాళ్ళు కొత్తిమీర, పాలకూర, బీట్రూట్ లాంటి ఆకుకూరలు, కూరగాయలు ఎక్కువగా తీసుకోవాలి. ఈ వీడియోలో చెప్పిన ప్రతి చిట్కా శాస్త్రీయమైన ఆయుర్వేద ఆధారాలపై ఆధారపడి ఉంది. అయితే మీకు ఇప్పటికే గణనీయమైన ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే తప్పనిసరిగా వైద్యుల సలహా తీసుకున్న తర్వాత మాత్రమే ఈ చిట్కాలను అనుసరించండి. సహజమైన మార్గాలు ఎల్లప్పుడూ ఆరోగ్యానికి మంచివే. మీరు ఈ చిట్కాలను ప్రయత్నించి ఎలా అనిపించిందో కామెంట్స్లో తప్పకుండా రాయండి. మీ దగ్గర ఉన్న ఆరోగ్య చిట్కాలను కూడా మాతో పంచుకోండి. ఎందుకంటే ఒకరి అనుభవం ఇంకొకరికి మేలు చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.